గారికి, ఇక్కడికి వచ్చిన పాత్రికేయులకు, విద్యార్థిని విద్యార్థులందరికీ నమస్కారాలు, శుక్రియాలు. చాలా సంతోషం. ఈరోజు విద్యా వ్యవస్థలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చే క్రమంలో భాగంగా ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాల పిల్లలు ఉన్నత చదువులు చదవాలి, వాళ్ళు మంచి భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాలి, వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడాలనే ఒక ఆకాంక్షతో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, మన విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ బాబు గారు మనందరికీ కూడా అనేక రకమైన సౌకర్యాలు కల్పించడం జరుగుతుంది. सबको बोल रहे हैं विद्यार्थी लोगों को, हमारा चीफ मिनिस्टर साहब चंद्रबाबू नायडू जी, हमारा एजुकेशन लोकेश सर साहब जी ने आप लोगों के लिए बहुत मदद कर रहे हैं। आपके लिए कभी भी नहीं था, 5 साल के पहले 2019 में था, अभी ये साल में सब विद्यार्थिनियों को, विद्यार्थी लोगों को पुस्तक भी दिया था, बैग भी दिया था, कभी भी इसके पहले भी नहीं था। और अभी मिड डे मील्स दोपहर के टाइम में सब लोगों को खाने के लिए बहुत मुश्किल करें, बहुत लोग खाना नहीं ले रहे घर से, वो लोगों को सबको सपोर्ट करने के लिए ये మిడ్ డే మీల్స్ आज से चालू करें।
మన పిల్లకాయలు అయితే టీడీపీ నాయకులు చేసేదారులు ఏ కృష్ణకి సుబ్బారెడ్డి అందరు రాసినారు.
అంతేకాకుండా ఇటీవల కాలంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చాలా ప్రాంతాల్లో ఏ విధంగా ఇంటర్మీడియట్ విద్యాభ్యాసం జరుగుతోందనేసి వాటన్నింటిని కూడా పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా మీ దృష్టికి ఒక విషయం తీసుకొని రావాలి. నేను గతంలో ఈ కళాశాలలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పుస్తకాలు, బ్యాగులు పంపిణీ సందర్భంగా ఇక్కడ ఒక కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దాని తర్వాత 2-3 రోజులకు ఇదే కార్యక్రమాన్ని ప్రారంభించడానికి చక్రాయపేట జూనియర్ కళాశాలకు నేను పోవడం జరిగింది. నేను అక్కడికి పోయినప్పుడు చాలామంది పిల్లలు ఆ ప్రధాన రహదారిలో బంకుల వద్ద బజ్జీలు తింటా కనపడము, చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నప్పుడు నేను వారందరినీ కూడా అడగడం జరిగింది, ఎందుకు మీరు బంకుల దగ్గర ఉన్నారు, బజ్జీలు తింటున్నారు, అన్నం తీసుకొచ్చుకోలేదంటే, లేదన్నా మేము పొద్దున 5 గంటలకు 6 గంటలకు రెడీ మేము వస్తాం, 20-30 కిలోమీటర్ల దూరం నుంచి మేము రావాలా, ఆ సమయానికి అన్నం తినేసి మేము వస్తాం, మళ్ళీ రాత్రికి ఇంటికి 5 గంటలకు 6 గంటలకు 7 గంటలకు ఎప్పుడు ఇంటికి పోతామో అప్పుడు భోజనం చేస్తాము, మధ్యలో ఇబ్బందికరంగా ఉందని చాలా చెప్పడం జరిగింది.
ఎంఎస్సి మాట్లాడేది ఎంఎస్సి 11 గంటలు కూడా ఎంఎస్సి
చాలా బాధ వేసింది. అంటే మన కుటుంబాల ఆర్థిక పరిస్థితి దృష్ట్యా, కుటుంబ పరిస్థితుల దృష్ట్యా పిల్లలు చదువుకోవాలన్నా కూడా చదువుకోలేని పరిస్థితులు ఈ సమాజంలో ఉన్నాయి. ఆ సంఘటన నేను చూసిన తర్వాత తర్వాత కొద్ది రోజులకు గౌరవ విద్యాశాఖ మంత్రి నేను కలిసినప్పుడు ఈ విషయాన్ని ఆయన దృష్టికి తీసుకొని పోవడం జరిగింది. అంటే గతంలో ఏ విధంగా ఉండేది అని ఆయన అడగడం జరిగింది. సార్, 2019 కంటే ముందు మన ప్రభుత్వం ఉండేటప్పుడు మధ్యాహ్న భోజన పథకం ఇంటర్మీడియట్ పాఠశాలలో ఉండేది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మధ్యాహ్న భోజన పథకాన్ని రద్దు చేయడం జరిగింది. దీనితో ఇంటర్మీడియట్ విద్యార్థిని విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారు, చదువు మధ్యలోనే మానివేస్తున్నారు. కొంతమంది అడ్మిషన్ తీసుకున్నా కూడా చాలా మంది కళాశాలకు రాకుండా పనివాటలు పోతున్నారు. దీన్ని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది అని చెప్పి మంత్రి గారి దృష్టికి తీసుకోకపోవడం జరిగింది. ఆయన తర్వాత ఉన్నతాధికారులతో అందరితో మాట్లాడినప్పుడు చాలా మంది ఉన్నతాధికారులు వచ్చే జూన్లో మళ్ళీ పాఠశాల కళాశాల ప్రారంభమవుతాయి కదా, ఆ టైం నుంచి పెడదామని చెప్పి చెప్పినప్పుడు లోకేష్ బాబు గారు ఒప్పుకోకుండా, అప్పుడైనా సరే ఇప్పుడు కానీ కాలేజీలో పిల్లలు ఉన్నారు, మన దగ్గర కావాల్సిన వనరులు దీనికి పెద్ద వందల వేల కోట్లు ఖర్చు కాదు, ఈ 3 నెలలకు కావాలంటే మన 24-25 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. కాబట్టి ఈ 2025 నూతన సంవత్సరం ప్రారంభం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభిద్దామని ఆయన వారందరూ కూడా స్పష్టంగా చెప్పి ఈ రోజు నుంచి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. దీనివల్ల ముఖ్యంగా చాలా మంది మనం అందరం కూడా పేద కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళమే. మన కుటుంబంలో పెద్దలు అనేక రకాలుగా ఆర్థిక ఇబ్బందులతో మనం ఒక